ఈ రోజు మనము శనార్తి తెలంగాణలో చూసినట్టయితే అంటే యువత క్రికెట్ బెట్టింగ్ అని చెప్పి ఆన్లైన్ బెట్టింగ్ అని చెప్పేసి ఆన్లైన్ వచ్చినటువంటి ఆ అది ఏదైతే చూసి ఆ యాడ్స్ చూసి చాలా మంది మోసపోతున్నారు. దానివల్ల చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆత్మహత్యలు చేసుకుని హత్యలు కూడా చేయడం జరుగుతుంది. దానిపైన ప్రత్యేక కథనం మనకు శనార్తి తెలంగాణలో రావడం జరిగింది. బెట్టింగ్ కిల్లర్, రాష్ట్రంలో నెల రోజుల్లోనే బెట్టింగ్ వల్ల ఎనిమిది మంది మరణం. రాష్ట్రంలో నెల రోజుల్లో బెట్టింగ్ వల్ల ఎనిమిది మంది మరణం. సోషల్ మీడియా ప్రకటనల ఉచ్చులో చిక్కుకున్న యువత, ఆన్లైన్ పందాలు కాస్తున్న వాళ్ళు నలభై శాతం మంది పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల యువకులే. ముప్పై ఏడు శాతం మంది నెలసరి ఆదాయం కనీసం పదిహేను వేల రూపాయల లోపు మాత్రమే ఉన్నది. ఏమాత్రం కష్టపడకుండా డబ్బులు సంపాదించాలన్న దురాశతో ఆన్లైన్ బెట్టింగ్ మాయలో పడి తమ విలువైన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. చివరికి మోసపోయి కొందరు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. మరికొందరు బెట్టింగ్ వ్యసనంలో దిగి కన్న వాళ్ళను సైతం హత్యలు చేయడానికి బరి తెగిస్తున్నారు. మొన్న హైదరాబాద్ లోని గచ్చిబౌలిలో బెట్టింగ్ వ్యసనంలో కన్న తండ్రిని హత్య చేసిన కొడుకు ఉదంతం అందరి హృదయాలను కలిసివేసింది. రవీందర్ నాయక్ అనే యువకుడు బెట్టింగ్ లో మోసపోయి రెండున్నర లక్షల రూపాయలు డబ్బు పోగొట్టుకుని ఇంట్లోనే దొంగతనానికి పాల్పడ్డాడు. డబ్బుల గురించి ప్రశ్నించిన తండ్రిని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి గొంతుపై కత్తితో పొడిచి హత్య చేశాడు. సూర్యాపేటకు చెందిన ఒక యువకుడు ఆన్లైన్ జూదానికి జూదానికి అలవాటు పడి రూపాయలు పదిహేను లక్షల దాకా అప్పులు చేసిండు. అప్పులు ఇచ్చిన వారి నుంచి ఒత్తిడి పెరగడంతో కొద్ది రోజుల క్రితం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. తెలంగాణలోని గత నెల రోజుల కాలంలో బెట్టింగ్ మాయలో పడి అప్పుల పాలైన ఆరుగురు ఆత్మహత్య చేసుకున్నారు. మరొకరు అప్పులు ఇచ్చిన వారి చేతిలో హత్యకు గురయ్యారు. తండ్రిని మించిన కొడుకు హత్య చేసిన తండ్రిని నమ్మించి కొడుకు హత్య చేసిన ఘటనలో నెల రోజుల్లో మృతుల సంఖ్య ఎనిమిదికి చేరింది. బెట్టింగ్ వల్ల చిక్కుకున్న వారు ఎడాపెడా అప్పులు చేసి ఇంట్లో ఉన్నవన్నీ తెగ నమ్ముకొని ఆ ఊబిలో నిండా మునిగి ఆగమవుతున్నారు. ఆ తర్వాత ఏం చేయాలో దిక్కు తోచక మనోవేదనకు ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో తరచూ ఇలాంటి కేసులే భయపెడుతున్నాయి. మన దేశంలో అనేక రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్లకు నిషేధించారు. జూదాన్ని ప్రోత్సహించే అనేక యాప్లపై కేంద్ర ప్రభుత్వం నిషేధం వేటు వేటు వేస్తుంది. అయినా రోజుకు ఒక రూపంలో పుట్టగొడుగుల్లా బెట్టింగ్ యాప్లు పుట్టుకొస్తున్నాయి. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు ప్రకటనల మాయలో పడి టెలిగ్రామ్ లింకుల ద్వారా యువత బెట్టింగ్ యాప్ల వల్ల పడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆన్లైన్ పందాలు కాస్తున్న వారిలో నలభై ఏడు నలభై శాతం మంది పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు వయసున్న యువకులే కావడం గమనార్హం. ఈ నెలలో జూదంలో దిగుతున్న వారి అత్యధికంగా డెబ్బై ఏడు శాతం మంది నెలవారీ ఆదాయం కనీసం పదిహేను వేల రూపాయల కన్నా తక్కువే అని సర్వేలో తెలిపింది. ఈజీగా మనీ సంపాదించాలనే దురాశతో గురై బెట్టింగ్లకు బానిసలై తమ జీవితాలను, కుటుంబాలను ధ్వంసం చేసుకున్న వారి సంఖ్య నానా కలవరపరిచే విషయమే. ఈ ఆన్లైన్ బెట్టింగ్ జూదంలో సామాన్య సామాన్యుల విచ్చలవిడిగా దోచేస్తుంది. ఈ జూదంలో దిగిన వారికి మొదట్లో కొద్దిగా లాభాల నుంచి లాభాల రుచి చూపిస్తారు. క్రమంలో అది వ్యసనంగా మారి తర్వాత నిలువు దోపిడీ చేసేస్తారు. చివరకు అప్పుల పాలై సర్వం కోల్పోయి నేరస్తులుగా కూడా కొందరు మారుతున్నారు. భారతదేశంలో బెట్టింగ్ జూదం వ్యాపారం వ్యాపార విలువ ఎయిట్ పాయింట్ ఫైవ్ అంటే ఎనిమిది కోట్ల యాభై లక్షల కోట్ల రూపాయలను ఒకే సర్వే ప్రకారం తెలుస్తుంది. ఈ జూద వ్యాపారం ప్రతి సంవత్సరం ముప్పై శాతం ముప్పై శాతం చొప్పున విస్తరిస్తుంది. ఇండియాలో ప్రతిరోజు పద్నాలుగు కోట్ల మంది ఆన్లైన్ బెట్టింగ్లు కాస్తున్నారు. క్రికెట్ మ్యాచ్ల సమయంలో ప్రత్యేకించి ఐపీఎల్ నడుస్తున్న ఆన్లైన్ బెట్టింగ్ పందెం రాయల సంఖ్య ముప్పై ఏడు కోట్లకు పైగా చేరుకుంది. మన దక్షిణ భారతదేశంలో ఇరవై శాతం మంది కాలేజ్ విద్యార్థులు ఆన్లైన్ జూదంలో ఆడుతున్నట్టు అంచనా వేస్తుంది. ఈ స్టూడెంట్స్ లో ఏడు శాతం మందికి బెట్టింగ్ వ్యసనంలో మారుతున్నట్లు తెలుపుతున్నారు. బెట్టింగ్ ఉపద్రవం మన సమాజాన్ని ఎంతగో ముంచెత్తుతుంది. ఈ లెక్కల కళ్ళకు కడుతున్నాయి కళ్ళకు కడుతున్నాయి. పతనమవుతున్న విలువలు ఈజీ మనీ కోసం వెంపర్లా వెంపర్లాట ఎంతో మందిని ఈ ఆన్లైన్ జూదం వైపు నడిపిస్తుంది. ఒకసారి ఈ విషయంలో చిక్కున్న తర్వాత అప్పుల పాలై కొందరు ఆత్మహత్యలు కూడా పాల్పడుతుంటే మరికొందరు నేరస్తులుగా మారుతున్నారు. బెట్టింగ్ల వ్యసనంలో డబ్బులు దొరకక కొందరు దొంగతనం చేస్తున్నారు, మరికొందరు అయిన వారిపైన దాడులకు పాల్పడుతున్నారు. మరోసారి ఆన్లైన్ బెట్టింగ్ లో పోగుపరిచిన కోట్లాది రూపాయలు సొమ్ములు అధిక అధిక భాగం మాఫియాల సంఘ వ్యతిరేక శక్తులకు చేరుతుంది. మన సమాజానికి దేశ భద్రతకు ముప్పుగా పరిగణించే బెట్టింగ్ యాప్లను నిర్నిక్షంగా అణిచివేయాల్సిన అవసరం ఉందని, ఏమాత్రం అలసత్యం వహించకుండా కఠినమైన చర్యలు వాటిని అమలు చేసే పకడ్బందీ వ్యవస్థల ద్వారా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ప్రారంభంలో లాభాల రుచి చూపించి ముసుగులో దించిన తర్వాత సర్వస్వాన్ని దోసేసే మన జీవితాలను నాశనం చేస్తాయని ఈ విషయాన్ని అర్థం చేసుకుని ప్రజలు చైతన్యపరిచే కార్యక్రమాలు చేపట్టాలని మానసిక మానసిక శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఆన్లైన్ అంటే ఈ క్రికెట్ ఆ సమయంలో చాలా మంది యువత అంటే స్టూడెంట్స్ అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ తల్లిదండ్రులు తెలియకుండా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అప్పులు తీసుకొచ్చి ఆ బెట్టింగ్ పెట్టి స్టార్టింగ్ లో ఒక వెయ్యి రూపాయలు బెట్టింగ్ లో పెడితే తర్వాత వెయ్యి రూపాయలు వస్తాయి. ఆ వెయ్యి రూపాయలు వచ్చినా నాకు రెండు వేల రూపాయల దగ్గర ఉన్నాయని చెప్పేసి అతను ఇంకా అట్లా పెట్టడం, దాని తర్వాత ఇక ఇంకో దగ్గరికి వెళ్ళి బయటకి వెళ్ళి అప్పులు తీసుకురావడం, అట్లా అట్లా ఒక ఐదు నుంచి పదివేల రూపాయలు అప్పులు అయిపోయిన తర్వాత నేను బుడగొట్టుకున్న పైసలు మళ్ళీ అప్పు ఎట్లా తేర్పాలని చెప్పేసి ఆ వ్యక్తి మళ్ళీ ఇంకో దగ్గర అప్పు తీసుకొచ్చి, అంటే అతను ఏమనుకుంటున్నాడంటే నా దగ్గర పోయినటువంటి రెండు మూడు వేల రూపాయలు నేను బయటకు వెళ్ళి తేలేను కాబట్టి ఇక్కడ పోయిన పైసలు ఇక్కడే సంపాదించాలని చెప్పేసి ఆ ఈజీ మనకి అలవాటు పడి లక్షల్లో నష్టపోతూ ఆత్మహత్యలు చేసుకుంటారు. లేదంటే ఈ విషయం ఇంట్లో తల్లిదండ్రులు తెలిసిన తర్వాత కూడా తల్లిదండ్రులు చంపినటువంటి సంఘటనలు దాదాపు ఇప్పుడు ఎనిమిది జరిగినాయి. దీనిపైన సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయినా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అనేకమైన యాడ్స్ ద్వారా కూడా విద్యార్థులు కానీ ఏ మాత్రం ఫలితం లేకుండా పోతుంది. ఆన్లైన్ ముఖ్యంగా ఆన్లైన్ మనకు ఆన్లైన్ టైంలో సోషల్ మీడియాలో మనం టైంలో యాడ్స్ వస్తాయి. దానికి అలవాటు పడి కొంతమంది ఆడినప్పుడు కొన్ని కొన్ని రకాలుగా డబ్బులు వస్తాయి, స్టార్టింగ్ లో వస్తాయి, తర్వాత మళ్ళీ మొత్తం పోతాయి. మొత్తం మీద చాలా మంది ఇప్పటి వరకు బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళు పదిహేను వేల రూపాయల జీతం కంటే కూడా ఎక్కువ లేని వ్యక్తులే. అయితే ఈజీ మన, ఎందుకంటే మొత్తం ఇల్లు గడవాలంటే దాదాపు అయినా ఒక చిన్న ఇంట్లో తీసుకొని రెంట్ తీసుకొని ఉండాలని ఆరు వేల రూపాయలు అవుతాయి. అంటే కుటుంబం మొత్తం మినిమం నడవాలంటే ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు మినిమం కావాలి. మరి పదిహేను వేల రూపాయలు సరిపోతలే కాబట్టి నేను కూడా తొందరగా భవిష్యత్తులో మంచి స్థాయికి పోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ చెడు కొద్దిమంది ఇటువంటి బెట్టింగ్లకు అలవాటు పడ్డటువంటి దోస్తులను వీళ్ళు దగ్గరై వాళ్ళతోటి దోస్తానం చేసి వాళ్ళ చెప్పే మాటలకు వీళ్ళు బానిసలు అయిపోయి ఆ బెట్టింగ్లో పడుతూ మొత్తం సర్వస్వాన్ని కోల్పోతున్నారు. కానీ దీనిపైన ప్రభుత్వం కూడా ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి యాడ్స్లను అది తగ్గించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం యూట్యూబ్లో కొన్ని కాపీరైట్ స్ట్రైక్ చేస్తారు, అదే విధంగా వీళ్ళు కూడా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ తప్పుడు ప్రచారాలను కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ అవి అక్కడి నుంచి తొలగించాలని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు. ఎందుకంటే బెట్టింగ్ వల్ల పడుతూ ఈ ఆన్లైన్ గేమ్ లో పడుతున్నారంటే యువతకు అసలు విషయం తెలియదు. కానీ దీనిపైన ఉన్నత అధికారులు ఇప్పుడు దీన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఇప్పుడు ఒక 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 వ్యక్తి నేరం చేయడము ఎంత తప్పైద్దో ఆ వ్యక్తిని నేరానికి ప్రోత్సహించడం కూడా అంతే తప్పు అంటారు. అంటే ఒక వ్యక్తిని నష్టపోవడానికి కూడా ఈ సోషల్ మీడియా అనేది కారణం అని చెప్పాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో చూపించే ముందు ఆ అలాంటి యాడ్ చూపిస్తే ఎవరైనా ఇప్పుడు ఎందుకంటే డబ్బులు లేవు కొంచెం ముందుకెళ్ళాలనుకున్నప్పుడు ఎవరికైనా మేము ముందుకెళ్ళాలన్నప్పుడు అలాంటి యాడ్ చూసినప్పుడు ఎవరికైనా కొంచెం ఆలోచనలు వస్తాయి. ఆలోచన రావడం ఈయనకు తప్పు కాదు, కానీ ఆలోచన తీసుకురావడం అనేది సోషల్ మీడియా తప్పు. ఈ ఫేస్బుక్ లో కావచ్చు, యూట్యూబ్ లో కావచ్చు, కొన్ని రకరకాల యాడ్స్ యాడ్స్ అనేది కంపల్సరీ రిమూవ్ చేయాలి. ఎందుకంటే మనం ఏదన్నా మనకి ఏదన్నా యాడ్స్ ఇవ్వాలంటే డబ్బులు ఇచ్చితేనే మనకు సోషల్ మీడియాలో ఇస్తారు. అంటే వాళ్ళు కూడా ఏం చేస్తారు, యాడ్స్ ఇస్తారు కావాలని. యాడ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని సోషల్ మీడియాలో అది పదే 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 చూపించి యువతను మైండ్ అనేది మొత్తం మీద తీసుకెళ్ళిపోతారు అట్లా. అదే విధంగా క్రికెటింగ్ క్రికెట్ బెట్టింగ్లు కూడా, ఈ క్రికెట్ ఫస్ట్ యువతను కాదు అనాల్సింది, ఈ క్రికెట్ బెట్టింగ్ ప్రోత్సహించే వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేయాలి వాళ్ళను. అదే విధంగా ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా దీనిపైన ఇప్పుడు ఏదైతే బెట్టింగ్లు నష్టపోయి వాడు ఏం చేయాలని అర్థం కాక మానసిక వేదనతోటి గంజాయికి అలవాటు పడుతున్నారు ముఖ్యంగా. అంటే మొత్తం మీద అయితే ఎవరైతే మానసికంగా అంటే అప్పుల పాలైపోయింది, ఇంట్లో పోతే తల్లిదండ్రులు ఏమంటారు, భార్య పిల్లలు ఉంటే భార్య పిల్లలు ఏమంటారు, ఏం చేయాలని ఒక ఉద్దేశంతో అంటే మనసు మానసికంగా కృంగిపోయి ఈ బెట్టింగ్లకు పాల్పడి పాల్పడి దాని తర్వాత గంజాయికి అలవాటు పడుతున్నారు. రాష్ట్రంలో ముఖ్యంగా ఈ గంజాయి అనేది బెట్టింగ్ అనేది చాలా తీవ్రంగా ఉన్నది. కానీ ఇదంతా డిపార్ట్మెంట్కి తెలుసు, చాలా మంది అధికారులకు తెలుసు, కానీ దీనిపైన ఉక్కుపాదం మోపలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని తెలుసు, కానీ పై అధికారుల వల్ల ఒత్తిడిలో ఒత్తిడి కావచ్చు, లేకపోతే మనకెందుకు లే అని చెప్పేసి మనకు పొద్దున్న లేస్తే మనకు ఉద్యోగ బాధ్యతలు మనకు చాలా ఉన్నాయి, దీన్ని పట్టుకొని మనం ఎందుకు ఆడాలని చెప్పేసి ఈ మన ఆఫీసర్లు కూడా సైలెంట్ అయిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సరి అయినటువంటి ఈ డిపార్ట్మెంట్ కి సరే మ్యాన్ పవర్ లేదు అంటే దీనిపైన కూడా కొంతమంది గవర్నమెంట్, కొంతమంది అధికారులు, కొంతమంది సపరేట్ టీమ్ గా నియమించి ఈ బెట్టింగ్ పైన కావచ్చు, ఆన్లైన్ దానిపైన కాబట్టి ఒక టీమును ప్రత్యేకంగా ప్రత్యేక నియమించి వాటిని కట్టడి చేసే ప్రయత్నం చేస్తేనే బాగుంటుంది. లేదంటే ఈ నార్మల్ గా ఉన్నటువంటి ఈ పోలీసులు వీళ్ళు చేస్తారంటే మాత్రం వాళ్ళకి సరిపోవట్లేదు మ్యాన్ పవర్ అనేది. దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది తెచ్చి గంజాయి అనేది తెచ్చి మొత్తానికి బంద్ చేసుకుంటే మాత్రమే తెలంగాణలో కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా చాలా మందిని కాపాడిన వాళ్ళైతాం. అట్లనే కాకుండా కొన్ని కుటుంబాలను కూడా మనం కాపాడొచ్చు. కొన్ని కొన్ని మంది హత్యలను కూడా మనం చాలా వరకు హత్యలు జరుగుతున్నాయి అంటే గంజాయి తీసుకొని ఆ గంజాయి వల్ల కొన్ని హత్యలు జరుగుతున్నాయి, కొన్ని ఆన్లైన్ గెట్టింగ్. మొత్తం మీద అయితే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలకి మనుషులు చాలా మంది కనెక్ట్ అయిపోయి వాటి వల్లనే హత్యలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు జరుగుతున్నాయి. ఫస్ట్ సోషల్ మీడియాలో కనిపిస్తున్నటువంటి తప్పుడు ప్రకటనల్ని మనకి ఆ మొత్తం ఆ క్లోజ్ చేయాలి. అలాంటి ప్రకటనలు రాకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాను.